Tirumala Alipiri నడక మార్గంలో పాము కలకలం రేపింది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు వెళ్తున్న ఒక భక్తుడిని పాము కాటేసింది. 7వ మైలు వద్దకు రాగానే సమీపంలోని అటవీ ప్రాంతం నుంచి మెట్లపైకి చేరుకున్న పాము నాగేంద్ర అనే భక్తుని కాటేసింది. మెట్లపై విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో పాము కాటేసి పారిపోయింది. దీంతో శ్రీవారి భక్తులంతా ఉలిక్కిపడ్డారు. భయంతో హాహాకారాలు చేశారు భక్తులు. భక్తులు ఇచ్చిన సమాచారంతో అటవీ సిబ్బంది వెంటనే అక్కడకు చేరుకున్నారు. భక్తుని తిరుమలలోని హాస్పిటల్కు తరలించారు.
మీరెవరండి?
ఏమైంది? మీరు
వాళ్ళ అబ్బాయి.
ఏమైంది?
అలిపిరి కాలు నడకన వస్తున్నామండి. జస్ట్ తన కాలు బాగాలేదంటే వాలిన్ స్ప్రే కొట్టి కూర్చున్నాను పక్కన. జస్ట్ కాలు చాపుకొని కూర్చున్నాడు అనమాట. అది గ్రీన్ కలర్లో ఉంది పాము, కాలుకి బైట్ అయింది, స్నేక్ బైట్ అయింది. సో అప్పుడు వెంటనే అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో ఉన్నారు, సో ఫోన్ చేశారు. పక్కన ఉన్న వాళ్ళు కూడా అందరూ హెల్ప్ చేశారు. నార్మల్ వాళ్ళు చూసి కూడా నార్మల్ స్నేక్, పాయిజనస్ ఏం కాదు అని చెప్పి అతను కూడా బాగానే ఉన్నాడు. వెంటనే ఒక 10-15 మినిట్స్లో అంబులెన్స్ వచ్చింది, ఫారెస్ట్ వాళ్ళు కాల్ చేశారు. కాలినడకన.